యాదాద్రి పుణ్యక్షేత్రంలో అనుబంధంగా కొనసాగుతున్న పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రీ సుదర్శన నరసింహ హోమం ఆదివారం ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఆలయ పేష్కార్ రమేష్ బాబు మాట్లాడారు.
యాదాద్రి పుణ్యక్షేత్రంలో అనుబంధంగా కొనసాగుతున్న పాతగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో శ్రీ సుదర్శన నారసింహ హోమం ఆదివారం ప్రారంభమైంది. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం యాదాద్రి దేవస్థానం నిర్వహిస్తున్న ఈ విశిష్ట హోమం 5 రోజుల పాటు కొనసాగుతుందని తెలిపారు. మూల మంత్ర జప సహిత హవన పర్వ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆయన పేర్కొన్నారు. ప్రధాన పూజారి కాండూరి వెంకటాచార్యులు మాట్లాడుతూ పంచరాత్ర ఆగమశాస్త్ర రీత్యా హమాది క్రతువు కొనసాగుతుందని తెలిపారు.
ఒక్క నిమిషం.
అగ్నిం మనుషో నహుషో విజాతాః అగ్నిర్గాంధ మాయజస్వ వచ్చింది వచ్చింది మహిద్రవిణ మాయజస్వ.
అన్నది ఇంకా రాలేదు. వచ్చేసిందిరా వచ్చేసిందిరా అంటే చాలా అయిపోయి లక్ష్మి.
మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ప్రియ భగవద్ బంధులరా, శ్రీ యాదాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దేవస్థానమునకు అనుబంధమైన పూర్వగిరి లక్ష్మీ నృసింహస్వామి వారు ఇచ్చట స్వామి స్వయం వ్యక్తంగా లక్ష్మీ నృసింహుడు గుహలో వేంచేసి ఉన్నారు. ఈ క్షేత్రంలో దినదిన ప్రవర్ధమానంగా ప్రతినిత్యం కూడా అనేక రకమైనటువంటి స్వామికి విశేష ఉత్సవంతో కూడుకున్నటువంటి ఈ శ్రీపాంచరాత్రాగమ శాస్త్రానుసారంగా నిర్వహింపబడుతున్నటువంటి ఈ దివ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో ఈ యొక్క ధనుర్మాస వైభవంగా స్వామి సన్నిధిలో ఏకకుండాత్మక పాంచానిక శ్రీ నృసింహ సుదర్శన మహాయాగాన్ని చేయడం దేవస్థానం వారు తలపెట్టారు. మంత్రాధీనందు దైవతం అని చెప్పేసి మనకు ప్రామాణికం. భగవంతుడు మంత్రానికి అధీనమై ఉంటాడు. అట్టి యొక్క మంత్రానుష్ఠానం ద్వారానే భగవంతుడిని ప్రసన్నం చేసుకొని భక్తులకు అనుగ్రహం కలగడం కొరకు స్వామిని చూచిన వెంటనే ఆయురారోగ్యములు కలిగి వారు కోరుకున్నటువంటి ఈప్సితములు నెరవేరి స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని ఈ యొక్క క్షేత్రానికి ప్రశస్తి. అందులో భాగంగా ఏకకుండాత్మక పాంచాన్నిక శ్రీ నృసింహ సుదర్శన మహాయాగాన్ని భక్తుల యొక్క క్షేమం కొరకు, దేశక్షేమం కొరకు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క ధనుర్మాసమే విశేషమైనటువంటి వ్రతమాసము.